ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. అందులో సందర్భంగా నిన్న పరమహంస గారు ధ్యానంలో ఉన్నప్పుడు శ్రీకృష్ణ గారి గిరి గారి దగ్గర నుండి ఒక దివ్య సందేశం అందుతుంది. అదేంటి అంటే, ఆయన యొక్క చివరి క్షణాలు దగ్గర వచ్చేసాయి, నువ్వు ముకుందా ఇంకా వచ్చేయి నేను నా దగ్గరికి అని ఒక సందేహం. ఆ సందేహం అందుకున్న తర్వాత పరమహంస గారు తిరుగు ఇండియాకి ప్రయాణం అవుతారండి. ఆ ప ప్రయాణం అయ్యే కార్యక్రమంలో ఈయన బర్మా యాత్ర కూడా చేయాలనుకుంటున్నారు. కావర్ పాత్రలో ఉండే Theresa Neumann అనే ఒక గొప్ప క్యాథలిక్ భక్తురాలిని దర్శించాలి అనుకుంటారు. అక్కడికి వెళ్తారండి. ఆమె ఒక చిన్న రొట్టె ముక్కను మాత్రమే తింటారు, అది కూడా దైవ ప్రసాదంగానండి. ఆవిడ శరీరం మీద ప్రతి శుక్రవారం కూడా యేసుక్రీస్తు తల మీద ఎటువంటి ఆ దెబ్బలైతే వచ్చాయో అలాంటి దెబ్బలు ఈవిడ రెండు చేతుల మీద వస్తూ ఉన్నాయన్నమాట. అయితే వీళ్ళు వెళ్ళి ఆవిడ్ని దర్శించి ఆ ఆవిడతో అన్నీ మాట్లాడుతున్నప్పుడు ఆవిడ ఎలా ఉంటుంది, ఏం చేస్తుంది, ఆవిడ అంతకుముందు జీవితం ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటారనమాట. ఈ రొట్టె ఒక్కటే నువ్వు తినడం వల్ల మీరు ఈ యొక్క లోకంలో తిండి లేకుండా బతకడం ఎలాగో మీరు ఇతరులకు నేర్పించగలరా అని ఒక ప్రశ్న వేస్తారండి. ఆమె ఒక్క రవ్వ ఎంతో ఆశ్చర్య ఆశ్చర్యకితురాలై చూస్తుందండి. ఇది నేను చెయ్యలేను, దేవుడు దాన్ని ఆశించడు అని చెప్తుంది. దానికి పరమహంస గారి చూపు బలంగా నాజూకుగా ఉన్న ఆమె చేతుల మీద పడేసరికి తెరీసా ఏం చేస్తుందంటే ఆ రెండు చేతుల వెనకాల కొత్తగా నయమైన గాయాల తాలూకు మచ్చలు చూపిస్తుందండి. ప్రతి అరచేతిలో కూడా కొత్తగా నయమైన చంద్రవంక ఆకారంలో ఉన్న చిన్న గాయాన్ని చూపిస్తుంది. ఆ గాయం అండి సూటిగా చేతిలో ఈ వైపు నుంచి ఆ వైపుకు ఉంది. వాటిని చూసేసరికి తూర్పు దేశాల్లో ఇప్పటికీ వాడుకలో ఉన్న పొడుగాటి చదరపు ఇనుప మేకులు గుర్తుకొచ్చాయంటండి పరమహంస గారికి. అంటే అరచేతిలో చూపిస్తే వెనక్కి వైపుకు ఆ గాయాలు ఉన్నాయన్నమాట. వాటి కొనలు చంద్రవంక ఆకారంలోనే ఉంటాయంట. అటువంటి మేకులు పడమటి దేశాల్లో ఎన్నడూ చూసిన గుర్తే నాకు లేదు అని చెప్తున్నారు. ఆ సాధ్వి వారం వారం తమకు అనుభవంలోకి వచ్చే సమాధి స్థితుల గురించి కొంత చెప్పింది పరమహంస గారితో. నిస్సహాయురైన ప్రేక్షరా ప్రేక్షకురాలిగా క్రీస్తు వ్యధనంతా గమనిస్తూ ఉంటాను అని చెప్తుంది. ఆవిడికి ప్రతి శుక్రవారం కూడా అంతర్దర్శనం జరుగుతుంది కదండి. అప్పుడు అదేంటి అంటే ప్రతి వారం గురువారం నడిరాత్రి నుంచి శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆమె గాయాలు విచ్చుకుని నెత్తురు ఓడుతూ ఉంటాయంటండి. మామూలుగా ఆమెకుండే నూట ఇరవై ఒకటి పౌండ్ల బరువులో పది పౌండ్లు తగ్గిపోతుందంట.
తెరీసా సానుభూతి పూర్వకమైన ప్రేమతో బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా వారం వారం కలిగే ప్రభువు అంతర్దర్శనాల కోసం ఆమె ఆనందంగా ఎదురు చూస్తూ ఉంటుందంటండి. బైబిల్ కొత్త నిబంధనలో గ్రంథస్థమైన ప్రకారం యేసు జీవితము, ఆయన్ని సిలువ వేయటము అన్న చరి చారిత్రక యథార్థము క్రైస్తవులందరికీ తిరిగి ధృవపరచడానికి ఆ గలీలియ గురువుకు ఆయన భక్తులకు ఉండే శాశ్వత అనుబంధాన్ని నాటకీయంగా ప్రదర్శించటానికి దేవుడు ఆమె విచిత్ర జీవితాన్ని ఉద్దేశించాడని పరమహంస గారు వెంటనే గ్రహిస్తారు. ప్రొఫెసర్ ఫుడ్జు ఆ సాధ్వితో తమకు కలిగిన కొన్ని అనుభవాలు కూడా చెప్తారండి. తెరీసాతో సహా వీళ్ళు చాలామంది ప్రకృతి దృశ్యాలు చూడటం కోసం తరచుగా జర్మనీ అంతా కూడా రోజుల తరబడి తిరుగుతూ ఉంటారంటండి. కొట్టొచ్చేటట్టు కనిపించేది భేదం ఏమిటంటే వీళ్ళందరూ రోజుకు మూడేసార్లు భోజనాలు చేస్తూ ఉంటే తెరీసా అసలు ఏమీ తినదు. అలసట అన్నదే అంటనట్టు గులాబీ పువ్వులాగా తాజాగా ఉంటుందంట. వీళ్ళందరూ కూడా ఆకలితో నకనకలాడుతూ చొరబడడానికి దారిపక్క హోటళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటే తెరీసా ఎంతో కులాసాగా నవ్వుతూనే కూర్చుని ఉంటుందంట. ఆ ప్రొఫెసర్ గారు ఆసక్తి కలిగించేటటువంటి శారీరక విషయాలు కొన్ని కూడా వివరించారంటని. తెరీసాకి తిండి అనేది తినదు కనుక ఆమె పొట్ట ఆకళించుకుపోయి ఉంటుందంట. ఆమెకు మలమూత్ర విసర్జనలే లేవండి. కానీ ఆమెలో చెమట గ్రంథులు మో మాత్రం పనిచేస్తున్నాయంట. చర్మం ఎప్పుడూ కూడా మృదువుగా దృఢంగానే ఉంటుందంట. ఆ విషయాలన్నీ తెలుసుకున్నాక పరమహంస గారు ఇంకా అక్కడికి సెలవు తీసుకునే సమయంలో తెరీసాని సమాధి స్థితిలో ఉన్నప్పుడు చూడాలన్న కోరిక ఉంది అని వెల్లడిస్తారు. సరే, వచ్చే శుక్రవారం కార్నర్ ప్రాతకు రండి అన్నదామె ఎంతో సహృదయంతో. బిషప్ మీకు అక్కడ అనుమతి పత్రం కూడా ఇస్తారు అని. మీరు నా కోసం వెతుక్కుంటూ ఐక్స్టాక్ దాకా వచ్చి కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందని ఆమె చెప్తుందండి. తెరీసా ఈయన చేతుల్ని మెల్లగా చాలాసార్లు ఊపి మా బృంద వీళ్ళ బృందంతో పాటు వీధి గుమ్మం దాకా వస్తుందండి. శ్రీ రైట్ కారులో అమర్చి ఉన్న రేడియో మీట తిప్పాడు. ఆసక్తి నిండిన ముసిముసి నవ్వులతో ఆ సాధ్వి దాన్ని పరిశీలించిందంట. ఇంకా కుర్రవాళ్ళు తొంబలు తొంబలుగా పొంగడంతో ఇంట్లోకి వెళ్ళిపోయిందండి. ఆమెను ఒక కిటికీ దగ్గర చూసామని చెప్తున్నారు. ఆమె చిన్న పిల్ల మాదిరిగా వీళ్ళ వైపు చెయ్యి ఊపుతూ తొంగి చూసింది. ఆ మర్నాడు తెరీసా సోదరులిద్దరితో ముచ్చటించారు. వాళ్ళు చాలా దయగల వాళ్ళు, కలుపుగోలు మనుషులు. ఆ సంభాషణలో ఈయనకి తెలిసింది ఏమిటి అంటే ఆ సాధ్వి రోజుకు ఒకటి రెండు గంటలు మాత్రమే నిద్రపోతుంది. మనమైతే ఎన్ని గంటలు నిద్రపోతాం? మనం మూడు పూట్ల తింటాము. ఒంటి మీద అనేక గాయాలు ఉన్నా కూడానండి ఆమె మంచి చురుకుగా సత్తువుగా ఉంటుందంట. ఆమె ఆమెకు పక్షుల మీద ప్రేమ, చేపల పెంపకం తొట్టి ఒకటి చూసుకుంటూ వాటిని సంరక్షణ చేస్తూ ఉంటుందంటండి. తరచుగా తోటలో పనిచేస్తూ ఉంటుంది. ఆమె ఉత్తర ప్రత్యుత్తరాలు భారీగా సాగుతూనే ఉంటాయంట. ప్రార్థనల కోసం, రోగ నివారిక ఆశీస్సుల కోసం కేథలిక్ భక్తులు ఉత్తరాలు రాస్తూ ఉంటారండి ఆమెకి. ఆమె చలవ వల్ల తీవ్ర వ్యాధులు నయమైన వాళ్ళు చాలా మంది ఉన్నారంట. ప్రార్థనల ద్వారా ఇతర వ్యాధుల్ని తన ఒంటికి తెచ్చుకుని అనుభవించే శక్తి తెరీసాకు ఉందని ఆమె తమ్ముడు ఫెర్డినాండ్, సుమారు ఇరవై మూడేళ్ల వాడు, పరమహంస గారితో చెప్తారండి. ఒకసారి మతబోధకుడిగా జీవితం ప్రారంభించబోతున్న తమ పారిష్ యువకుని గొంతు జబ్బు తమకు రావాలని ఆమె ప్రార్థించిందంటండి. అయినప్పటికీ కూడా ఆ సాధ్వి భోజనం మానేసిందంట. అప్పటి నుంచి గురువారం మధ్యాహ్నం వీళ్ళ బృందం బిషప్ ఇంటికి వెళ్తుందండి. ఆయన ఈయన గిరిజాల జుట్టు వైపు ఎంతో ఆశ్చర్యంగా చూస్తారు పరమహంస గారిని. వీళ్ళకి కావలసిన అనుమతి పత్రం సంతోషంగా రాసి ఇస్తారండి. దానికి ఆయన ఏమీ రుసుమైతే ఏమీ తీసుకోలేదు. చర్చి వాళ్ళు ఈ నియమం పెట్టింది ఊసుపోకకు వచ్చే పర్యాటకుల తొక్కిసలాట నుండి తెరీసాని కాపాడటానికి అనమాట. అంతకు ముందేటేళ్లలో అయితే శుక్రవారం వేల కొద్దీ జనం గుమికూడుతూ ఉండేవాళ్ళంటండి. శుక్రవారం పొద్దున్న సుమారు తొమ్మిదిన్నరకి వీళ్ళు కావర్ పాత్ర చేరుకుంటారు. తెరీసా కుటీరంలో పైకప్పు మాత్రం గాజు పలకలు అమర్చిన బాగా ఒకటి ఉంటుందని, అది ఆమెకు సమృద్ధిగా వెలుతురు రావటానికి ఏర్పాటు చేసిందని పరమహంస గారు గమనిస్తారు. తలతిప్పుడు తలుపులు ఎప్పుడూ కూడా మూసే ఉంటాయి కదండి, కానీ ఆ రోజు తలుపులు మూసి లేవంట. ఆనందంగా స్వాగతం పలుకుతూ బార్లా తెరుచుకుని ఉన్నందుకు ఎంతో సంతోషిస్తారండి పరమహంస గారు. సుమారు ఇరవై మంది సందర్శకులు బారుగా నిలబడి ఉంటారు అక్కడ. ప్రతి ఒక్కరి చేతిలోనూ ఒక అనుమతి పత్రం ఉంటుంది. వీళ్ళు వారితో కలిసి ఆమె అద్భుత సమాధి స్థితిని దర్శించటానికి చాలా దూరాల నుంచి అనేక మంది వచ్చున్నారంట. ఆమెను చూడటానికి వచ్చింది కేవలం పరమహంస గారు తాత్కాలికమైన కుతూహలాన్ని తృప్తిపరుచుకోవడానికే కాక ఆధ్యాత్మిక హేతువుల వల్ల వచ్చానన్న సహజ బోధంతో తెరీసా ప్రొఫెసర్ గారి ఇంట్లో ఈయన మొదటి పరీక్షలోనే నెగ్గింది అని చెప్తున్నారు. ఈయన రెండో పరీక్ష ఏమిటంటే, మేడ మీద ఉన్న ఆమె గదిలోకి మెట్లెక్కి వెళ్తున్నప్పుడు ఆమె అతీంద్రియ భావగ్రహణ దర్శనపరమైన అనుసంధాన స్థితిలో పొందడం కోసం పరమహంస గారు యోగ సమాధిలోకి తెచ్చుకున్నారంట. సందర్శకులతో నిండి ఉన్న ఆమె గదిలోకి పరమహంస గారు ప్రవేశిస్తారండి. ఆమె తెల్లటి దుస్తులతో పక్క మీద పడుకుని ఉంటుంది. ఈయనకి సరిగ్గా వెనకాల శ్రీ రైటు నుంచుని ఉంటారు. గుమ్మంలో అడుగుపెట్టిన విచిత్రంగా అత్యంత భయంకరంగా ఉన్న దృశ్యాన్ని చూసి విస్మయం చెంది పరమహంస గారు అక్కడే ఆగిపోతారండి. తెరిసా కింది కనురెప్పల నుంచి నెత్తురు అంగుళం వెడల్పు ధారగా పల్చగా ఎడతెరిపి లేకుండానే స్రవిస్తూ ఉంటుంది. ఆమె చూపు మొదటి నుదుటి మధ్యనున్న జ్ఞాన నేత్రం వైపే కేంద్రీకరించి ఉంటుంది. ఆమె తలకు చుట్టి ఉన్న గుడ్డ ముళ్ళ కిరీటం తాలూకు గాయాల నుండి వచ్చిన నెత్తుటితో తడిసిపోయి ఉంటుందండి. ఆమె గుండె మీద తెల్లటి వస్త్రం మీద ఎర్రటి మరక అయ్యింది. ఆమె యుగాల కిందట సైనికుడి బల్లెపు పోటుతో చివరి అవమానాన్ని భరించిన క్రీస్తు శరీరం మీద గాయమైన చోటు ఏదైతే ఉందో అక్కడే ఆమెకైన గాయం నుంచి వస్తుంది ఆ నెత్తురు. మాతృవాత్సల్యంతోనూ ప్రార్థన పూర్వకంగానూ చూపే చేష్టగా చాపి ఉన్నాయి థెరీసా చేతులు. ఆమె ముఖంలోని అభివ్యక్తి వ్యధ ఎంతో వ్యధాభరితంగానూ దివ్యంగానూ కూడా ఉందంట. ఆమె చిక్కుపోయినట్టు లోపల బయట కూడా అనేక రకాలుగా సూక్ష్మంగా మారినట్టు కూడా కనిపిస్తుంది. ఏదో విదేశ భాషలో గొణుకుతూ ఆమె తన అధిచేతన దర్శనంలో గోచరిస్తున్న వ్యక్తుల్ని చూసి కొద్దిగా వణుకుతున్న పెదవులతో మాట్లాడింది. ఆమె పరమహంస గారు ఆమెతో అనుసంధానమై ఉన్నందువల్ల ఆమె అంతర్దర్శనాలను దృశ్యాల్ని చూడటం ప్రారంభించారండి. అపహాస్యం చేస్తున్న జనసమూహం మధ్యలో సిలువ కొయ్యలు మోసుకు వెళ్తున్న యేసును గమనిస్తుందంట ఆమె. గాబారం గాబరాగా చటుక్కున తల ఎత్తింది. ఆ క్రూర భారం కింద ప్రభువు పడిపోయాడు. అంతర్దర్శనం అదృశ్యమైపోయింది. గుండె తరుక్కుపోయే జాలితో తెరీసా బరువుగా తలగడ మీదకి వాలిపోయిందంట. కొయ్య మోస్తు వెళ్తున్న యేసును గమనిస్తుంది కదండి ఆమె. ఆ విషయాన్ని పరమహంస గారు తెలుసుకున్నారు కదా. పరమహంస గారు రావటానికి ముందు గడిచిన గంటల్లోనండి తెరీసా క్రీస్తు జీవితంలోని తుది పది రోజుల అంతర్దర్శనాలు అనేకం పొందుందంట. మామూలుగా ఆమె సమాధి స్థితి కడపటి రాత్రి విందు వెంబడి జరిగిన సంఘటనలు దృశ్యాలతోనే మొదలయ్యాయంట. శిలువ మీద క్రీస్తు మరణంతో గాని అప్పుడప్పుడు ఆయన సమాధి చేయటంతో గాని ముగుస్తూ ఉంటుందంటండి. సరిగ్గా ఆ సమయంలో ఈయన వెనకాల ధబీమని పెద్ద చప్పుడయిందంట. ఒక్క క్షణం తల తిప్పి చూసేటప్పటికి సాగిలపడ్డ ఒక శరీరాన్ని ఇద్దరు మనుషులు సాయం పట్టి తీసుకుని వెళ్ళడం గమనించారు. అప్పటికింకా పరమహంస గారు గాఢమైన అధిచేతన స్థితిలోంచి బయటకి వస్తూ ఉండటం వల్ల పడిపోయిన మనిషిని వెంటనే పోల్చలేకపోయారంటండి. మళ్ళీ ఈయన కళ్ళని తెరీసా ముఖం మీద నిలుపుతారు.
నెత్తుటి వాగుల వల్ల చూపు దగ్గర పడ్డ వాటి ముఖం పాలిపోయినంతగా ఆమె పాలిపోయిన ఆమె ముఖం ఇప్పుడు పరిశుద్ధతను పవిత్రతను ప్రసరింపచేస్తూ ఎంతో ప్రశాంతంగా కనిపిస్తుంది. అటు తర్వాత ఈయన వెనకాల ఉన్న శ్రీ రైట్ని చూస్తారు. అతను చెంపకు చెయ్యి ఆంచుకుని నిలబడ్డాడు. చెంప నుంచి నెత్తురు ఓడుతుందంట. డిక్, పడిపోయిన వాడు నువ్వా అంటూ ఎంతో ఆదృతతో అడుగుతారండి. అవునండి, ఆ భయంకర దృశ్యం చూసి మూర్ఛపోయాను అంటున్నారు. బాగుంది, తిరిగి వచ్చి ఆ దృశ్యాన్ని మళ్ళీ చూసే ధైర్యం ఉందా నీకు అని ఎంతో ఓదార్పుగా పరమహంస గారు అడుగుతారనమాట. ఓర్పుగా కాసుకున్న యాత్రికుల బారును గుర్తు చేసుకుని పరమహంస గారు శ్రీ రైటు మౌనంగా థెరీసాకు వీడ్కోలు చెప్పి ఆమె పవిత్ర సన్నిధి నుండి బయటకు వచ్చేస్తారండి. మరి మిగతా విషయాలు రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.